Hello guys, welcome to my channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి సర్వపిండి అయితే చేస్తున్నా, తెలంగాణ స్పెషల్ అన్నమాట. మీలో ఎంతమంది తిన్నారు? తినని వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంతవరకు ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ట్రై చేయండి. ఇక ప్రాసెస్లోకి వెళ్తే నేనైతే ఇక్కడ 3 గ్లాసెస్ పిండి తీసుకున్నా, బియ్య పిండి. ఇందులోనే కొంచెం ఉప్పు, కొద్దిగా పసుపు, కొంచెం కారం, మన పుట్నాలు ఉంటుంది కదా, పుట్నాల పప్పు కొంచెం వేసుకున్నా. తరువాత ఉల్లిపాయలు వేసుకోవాలి. వీటిని మంచిగా సన్నగా తరిగేసుకోవాలన్నమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులోనే మనం ముందుగానే వేయించి పెట్టుకున్న పల్లీలు అన్నమాట. ఇవి మంచిగా వేసుకోవాలన్నమాట. టేస్ట్ చాలా బాగుంటుంది వీటిని వేయడం వల్ల. మధ్య మధ్యలో అక్కడక్కడ తగులుతూ ఉంటాయి కదా. ఇక తర్వాత పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర ఉంటే అది పేస్ట్ లాగా పట్టుకొని పేస్ట్ని కూడా ఇందులో వేసి మంచిగా కలుపుకోవాలి. మిశ్రమాన్ని అంతా కూడా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనం చపాతీ పిండి కలుపుతాం కదా, అట్లా కలుపుకోవాలన్నమాట. మొత్తం మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. నేను ఇది వంట ప్రిపేర్ చేస్తున్నంతసేపు కరెంట్ వస్తుంది పోతుంది. ఇక ఫోన్లోనే టార్చ్ ఆన్ చేసి ఇక వీడియో అయితే షూట్ చేసిన అనమాట. మీకు ఎప్పుడైనా స్నాక్స్ తినాలనిపిస్తే ఇన్స్టెంట్గా మీరేం ప్రిపేర్ చేస్తారు? కామెంట్లో చెప్పేయండి. ఇక ఈ సర్వపిండిని మీ ఊర్లో ఏమని పిలుస్తారు? దీనికైతే చాలానే పేర్లు ఉన్నాయి కదా, గిన్నెప్ప, తపాల చెక్క. మీ ఊర్లో ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి. ఇక పిండంతా మంచిగా కలుపుకున్న తర్వాత దాన్ని పక్కన పెట్టి ఒక గిన్నె తీసుకొని అందులో కొంచెం ఆయిల్ పోసుకోవాలి మంచిగా. అదంతా మంచిగా స్ప్రెడ్ చేయాలి ఆయిల్ని. తర్వాత ఈ పిండి మిశ్రమాన్ని తీసుకొని మంచిగా ఒత్తుకోవాలన్నమాట గిన్నెకి. ఇక దీన్నే గిన్నెప్ప అంటారేమో, అందుకే అన్ని వైపులా సమానంగా మంచిగా స్ప్రెడ్ చేయాలన్నమాట ఈ మిశ్రమాన్ని, పిండిని. మరీ పల్చగా కాకోకుండా మరీ మందంగా కాకుండా మీడియంగా ఒత్తుకోవాలన్నమాట, అన్ని వైపులా సమానంగా. తర్వాత మధ్య మధ్యలో చిన్న చిన్న హోల్స్ అనేవి పెట్టుకోవాలి. అట్లా హోల్స్ పెట్టడం వల్ల మంచిగా ఫ్రై అవుతుంది అన్నమాట, క్రిస్పీగా అన్ని వైపులా కూడా మంచిగా కాలుతుంది ఇట్లా హోల్స్ పెట్టుకోవడం వల్ల. ఇక నేను ఇంకొక ప్యాన్లో కూడా మంచిగా పిండి అంతా స్ప్రెడ్ చేసుకున్నా కొంచెం ఆయిల్ వేసుకొని, ఎందుకంటే ఒకేసారి రెండు అవుతాయి అన్నమాట అప్పలు. ఇక దీన్ని అంతా మంచిగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత ఇక దీనికి కూడా మంచిగా హోల్స్ పెట్టుకోవాలన్నమాట. నాకు ఈ సర్వపిండి మరీ క్రిస్పీగా ఉంటే మంచిగా అనిపించదు, నార్మల్గా ఉంటేనే మంచిగా తినబుద్ధి అవుతుంది అనమాట.
స్టవ్ ఆన్ చేసుకొని ఇక మన సర్వపిండి అయితే పెట్టేసుకోవాలన్నమాట పొయ్యి మీద. ఇది నేనైతే ఫస్ట్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను అనమాట, ఎందుకంటే కొంచెం మంచిగా లోపల వరకు కుక్ అవుతుంది అనమాట అది. ఇక మంచిగా తర్వాత మూత తీసి చూస్తూ ఉండాలి మధ్య మధ్యలో. చూడండి మంచి కలర్ వచ్చింది కదా, కలర్ కూడా చేంజ్ అయింది. ఇక దీన్ని ఇంకొక వైపుకి టర్న్ చేసుకొని అటు సైడ్ కూడా కాల్చుకోవాలి. ఇది కొంతమంది ఫుల్గా ఆయిల్ వేసి చేస్తారు, ఇక నేనైతే ఇట్లా కొంచెమే ఆయిల్ వేసి చేసిన అనమాట. చూడండి ఎంత బాగా వచ్చినాయో, బాగుంది కదా. నేనైతే మరీ ఓవర్గా ఫ్రై చేయలేదు, మీడియంగా ఫ్రై చేసిన. ఎలా ఉంది, నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.